ఏం పేరు బాబాయ్?
భిక్షపతి.
భిక్షపతి. ఏం చేస్తుంటావు?
బర్రగాస్తున్నా.
రైతువేనా?
రైతునే.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన?
అగో మంచిగా చాలా చక్కగానే ఉంది సార్.
చక్కదనంగా అంటే ఎట్లుందంటావు?
ఏముంది, పాల బిల్లు కూడా వచ్చి ఇచ్చులేదా? ఇప్పుడు దాకా బర్ర కాసుకొచ్చి అడక తినే పరిస్థితి వచ్చింది. అట్లా ఉంది లెక్క.
ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకున్నది ఒకటే ఎకరన్నర.
ఒకటే ఎకరన్నర. Rythu Bandhu పడ్డదా మరి దానికి?
పర్లేదు ఇంకా.
రైతు భరోసా ఇస్తారా అన్నా కానీ ఇప్పుడు రైతు భరోసాలో కొత్త కండిషన్స్ పెడుతున్నాడే, ఏ సీజన్కి అప్పుడే దరఖాస్తు పెట్టుకోవాలి, ప్రతి సీజన్కి అప్లై చేసుకుంటూనే ఇస్తున్నాడట.
ఎప్పుడు ఇస్తాడు ఇంకా ఆయన?
ఎట్లుందంటావు?
ఈ మాకు ఇంతకుముందు ఎవరు చెప్పలేదు కదా. నాకైనా ఎకరాల కొద్దిగా ఉంటే నువ్వు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మనకు ఉన్నదే గింత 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 మళ్ళు.
గింత గింత మళ్ళీ ఉన్నాయా? మరి అట్లయితే ఎట్లనే
ఈ ఎట్లా ఇక గట్టిన ఈ కూలి ఆలోచించుకొని బతున్నాం.
కూలోనాలు చేసుకుని బతుకుతుర్రు. Rythu Bandhu వల్ల ఆసరా అయ్యేదా రైతు భరోసా
ఈ పొలాల పైరుకు మందు తెచ్చేసుకునేది అంతే, దాంతో ఏం పెద్ద ఏం సంపాదించుకోకపోయేది.
వేసుకునేది?
ఆడికి ఆడికి కలుపులో అదే ఇది.
ఆడికాడికి కలుపుకోలేదు. ఏది ఇప్పుడు పడతలేదు, ఇబ్బంది అవుతలేదు.
ఈ ఇబ్బంది ఏమి గట్టినే చేసిన దాంట్లోకి వెళ్ళి ఓ బుక్క తిన్నట్టు ఓ బుక్క వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా, అట్లా వస్తుంది.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన ఓవరాల్గా?
ఏం మంచిగా లేదు.
ఇంతకుముందు ఏమంటే చెప్పు తీసుకొని కొట్టుకోవాలనా? ఎందుకు అట్లాంటివే?
మరి ఎందుకు అట్లా అట్లా అంటే ఇక ఆయన అది చేస్తా ఇది చేస్తా అని జనాలను మోసగించి గెలిచి అది చేసిండు కదా.
శ్రీలత.
ఏం చేస్తుండు?
నేను రైతు, వ్యవసాయం.
వ్యవసాయమేనా? ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు ఓన్ లేదు, కౌలు రైతుగా మేము వ్యవసాయం చేసుకుంటాం.
కౌలు రైతు అంటే కౌలు రైతు పడ్డాయా? కూలీ రైతులకు Rythu Bandhu
మాకు ఏమి పడలేదు సార్, మాకు ఏమి రావు. ఇంత కొడితే ప్రభుత్వం నుంచి ఏది అందలే మాకైతే ప్రస్తుతానికి.
ఏది అందలేదా? ఇస్తా అన్నారు కదా 12,000 కూలీ రైతులకు ఇస్తా అన్నారు.
మాకేం లేవు సార్ అవన్నీ. అట్లయినా ఎవరు ఒప్పుకుంటారు సార్? ఎవరి భూమి వాళ్ళది అన్నప్పుడు కౌలు రైతు కిందకి ఎవరికి రావు అవి డబ్బులు, అట్లా అనుకుంటున్నాం.
ఇప్పటివరకు వేసిరా మరి?
ఇంకా పడలేదు సార్ మాకు.
ఇంకా పడలేదు. అప్లై చేసుకురా పోనీ ఇచ్చిరా ఏమన్నా?
అప్లై చేసుకునే అంటే అప్పుడు అన్నీ అప్లై చేసుకుని పైకి పోతాయి అవన్నీ అని అన్నారు, కానీ ఇంకా పడతలేవు సార్ ఏవి.
ఇంకా పడలేదు. రైతు భరోసా ఏమైనా వస్తున్నాయా మీ సైడు?
ఏం ఇంకా పడలేదంటారు కదా సార్. ఈ 6 నెలలు ఏ పంట అయితే పడలేదు అని అన్నారు.
పడలేదు. ఇప్పుడు కొత్త విధి విధానాలు తీసుకొచ్చి రైతు భరోసాలలో ఏదైతే 6 నెలలకు ఒకసారి అప్లై చేసుకోవాలంటారు, ఎట్లా చూస్తారమ్మా అది? అట్లా ఇబ్బంది అవుతుంది రైతులు.
6 నెలలకైతే చాలా ఇబ్బంది ఉంది సార్. అందరు ప్రతి ఒక్క రైతు అయితే చదువుకున్న వారైతే ఉండరు. చదువుకున్న వాళ్ళైతే ఏం కాదు, చదువుకున్న వాళ్ళకైతే 6 నెలలు 6 నెలలు తిరగాలంటే చాలా ఇబ్బంది అవుతుంది గవర్నమెంట్ చుట్టూ మనం
ఇది పెట్టడం వల్ల రైతులకు ఇబ్బందేనా?
ఇబ్బంది ఖచ్చితంగా.
ఏమనుకుంటారు రైతులు? ఎట్లుంది గవర్నమెంట్ పాలన?
గవర్నమెంట్ పాలన అంటే ఇంకా మనకు ముందు ముందు చూస్తే తెలుస్తుంది, కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇట్లా ఇబ్బంది.
వస్తున్నాయమ్మా పథకాలు వస్తున్నాయా?
ఒక గ్యాస్ పైసలు పడుతున్నాయి సార్ మామూలుగా, అంటే అందరూ పడతలేవు.
గ్యాస్
మా ఇంట్లో మేము ముగ్గురం ఉన్నాము, మా ఇద్దరు పడుతున్నాయి కానీ మా అత్తయ్య పడతలేవు. అట్లా మాకు ఒక గ్యాస్ తరపు నుంచి అయితే డబ్బులు పడుతున్నాయి అంతే.
అంతే.
ఫ్రీ బస్సు పెట్టారు, ఎట్లుంది?
Free bus.
ఆ ఫ్రీ బస్ ఏమిటి సార్ అది?
అమ్మా
ఇప్పుడు మేము ఎక్కడికైనా పోయేటప్పుడే కదా ఎక్కిపోయేది మేము ఫ్రీ బస్సు. అది మన సిటీలో ఉన్న వాళ్ళకైతేనే నడుస్తుంది ఫ్రీ బస్సు. మేము రోజుకి పని చేసుకుంటాం, మాకేమిటికి ఫ్రీ బస్సు?
మీకోసమే పెట్టిరటగా.
మా కోసం మేము ఎప్పుడో ఒకసారి పోతాం సారు.
ఎప్పుడో ఒకసారి పోతారా?
ఎప్పుడో ఒకసారి పోతాం మేము. ఏమిటి పోతాం చెప్పు మేము? ఈ సిటీలో ఉన్న వాళ్ళకి డ్యూటీలో చేసిన వాళ్ళకే మంచిగా ఉంది ఫ్రీ బస్సు. మాకైతే ఎప్పుడో ఒకసారి గిట్లా ఊళ్ళ పోటీ పోతుంది వస్తుంది, కానీ ఎక్కువ శాతం మేము పోం కదా సార్.
పడుతున్నాయా రుణమాఫీ, rythu bandhu?
రుణమాఫీ లేదు మాకైతే, వ్యవసాయం ఏది లేదు సార్, మాకు భూమే లేదు. ఇంకా ఈ ఇల్లు ఇస్తాడేమనుకుంటే ఇల్లు ఇట్లా లేదు సార్ మాకు.
భూమే లేదా?
ఏం లేదు నోనికి ఆదుకోవాలిగా సార్.
ఇస్తా అంటున్నా ఇందిరమ్మ ఇండ్లు.
ఏది ఇందిరమ్మ ఇల్లు లేదు, ఏది లేదు.
మీకు వస్తలేరా? మీ సైడ్ ఎంక్వైరీ చేస్తలేరా?
చేస్తురు కానీ వస్తాయి వస్తాయి అంటారు కానీ ఏవి ఇంకా ఇంతవరకు ఏమి ఇవ్వలే, ఏం లేదు.
ఇచ్చుడు ఏం లేదు. మహిళలకు మీకు 2500 ఇస్తా అన్నారు కదా.
లేవు. 2500 లేవు మాకు. కనీసం గ్యాస్ పైసలు అన్న పడాలి కదా సార్ మాకు. గ్యాస్ పైసలు లేవు, ఏవి లేవు.
గ్యాస్ పైసలు కూడా లేవు.
లేవు.
పింఛన్ 4000 ఇస్తారా వచ్చేటోళ్ళకి?
పింఛను 2000 వస్తాయి సార్ మాకు.
ఇచ్చిన హామీలన్నీ ఏం వస్తలేవు అయితే?
ఏం లేవు.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన?
రేవంత్ రెడ్డి పాలన లేవు మేము. రేవంత్ రెడ్డి.
అయ్యా ఇప్పుడు మళ్ళీ వస్తాడు,
అంతేనా?
మళ్ళీ వస్తాడు. అన్ని చక్కగా చేసినాను.
ఏం చక్కగా చేయలేదు మరి?
ఏముంది, rythu bandhu అని బంద్ పెట్టిండు, ఒక బస్సు పెట్టిండు. బస్సులు ఉడుతున్నాము మేము, వస్తే ఇంట్లోనే నాటేసుకుంటే ఏడ్తిమి. ఇంకేం చేసిండు అయ్యా ఆయన ఇంత పొడుగు? ఆడు మళ్ళీ రాడిగా మంచోళ్ళు అయితే.
ఎందుకు?
మరి ఏంది, rythu bandhu కూడా బంద్ పెట్టిండు భూములు ఉన్నోళ్ళకు. ఇక మరి ఇక ఏం చేసుకొని బతారు? ఏమొద్దయ్యా.
2 లక్షలు రుణమాఫీ చేసిండటగా.
చేసిండు, ఆయన బొంద చేసిండు రుణమాపు.
చేయలేదా?
ఏం చేసిండు? ఏం చేయలే.
పింఛన్ 4000 ఇస్తా అన్నాడు, వస్తుందా పోనీ?
4000 కాదు 5000 ఇస్తాను కారు మీద నిలబడ్డాడు ఆడు. మగమల్ల చెప్పులు.
ఎవరు ఎవరమ్మా?
మరి ఇంకేంది, ఆయనే రేవంత్ రెడ్డి ఏమో.
రేవంత్ రెడ్డా? పథకాలు ఏం వస్తలేవు అయితే?
మాకేం లేవు సారు,
ఏది వస్తలేదు.
ఏది లేదు.
గృహలక్ష్మి అన్నారు,
500 సిలిండర్ అయినా వస్తుందా?
500 సిలిండర్ ఎక్కడిది? గన్ని పైసలు తీసుకుంటుండు ఆయన సిలిండర్కు. ఇంకా 5000 ఇస్తూ 5000కు వస్తుందా?
500 500.
500 400 పడతాయి అన్నాడు అప్పుడు, 400కే ఇస్తా అన్నాడు. ఇప్పుడు 500.
910 గ్యాస్కి అయితే
పథకాలు ఏం వస్తలేవు అయితే?
ఏమొస్తలేవు సారు మాకు.
మరి ప్రజాపాలన మీకు మీ పేదల ప్రభుత్వం అని చెప్తున్నాడుగా, మీ బాగుకరం చేస్తాడటగా,
350 అన్నారు, అవి లేవు.
ఏం చెప్తాడో ఏం చేస్తాడో ఇక రాడు.
అంతేనా?
ఆ గ్యాస్ పైసలు అన్న పడాలి కదా సార్ మాకు, ఏం పడతలేవు.
మళ్ళా రాడా?
ఇంకా మళ్ళీ వస్తాడు.
10 ఏళ్ళ వరకు రేవంత్ రెడ్డి ఉంటాడట.
ఉండపోయినాడు ఇంకా ఆయన చక్కగా చేసినాను దండగ.
ఏం చక్కగా చేస్తలేడా?
ఏం చక్కగా చేస్తుండు?
పింఛను ఏమంటే ఇస్తలేడు. ఇగో మా ఆయన కూడా కుంటి ఆయన అయ్యిండు. ఇప్పుడు నా 3 ఏళ్ళ పోతే పింఛను ఏమంటే ఇస్తలేడు, ఉన్నోనికే పెడుతుండు. మాకేం లేదు కూలే.
6,000 పింఛన్ ఇస్తా అన్నాడు కదా రేవంత్ రెడ్డి.
ఏ 6,000 కాదు, రూటు పైసా కూడా తెలియదు. ఇంకొక బంగ్లా ఉంది, ఆ బంగ్లా చూస్తారు కానీ ఏం లేదు. మాకు గుంట భూమి కూడా లేదు. అంతే రెక్కలే ఉన్నాయి. ఇగో కాళ్ళు లేకు, ఇగో మొఖాలు లేకు, ఇగో ఇలా వాడి వస్తున్నా. ఎవడు అయ్యానా అమ్మనా? రెక్కలే ఉన్నాయి, ఏం లేవు సారు. అంతే.
కూలీ రైతులకు కూడా 12,000 ఇస్తా అన్నాడు కదా మరి రేవంత్ రెడ్డి.
12,000 పరకలేవు, పరకలేవు. ఉన్నోనికి వస్తున్నాడు ఆడు ఆడు ఉన్నా ఒకటే పోయినా ఒకటే, గంతే సార్ ఇక.
ఎవరు రేవంత్ రెడ్డా? అంతేనా? ఈ పథకాలు ఏం వస్తలేవా మరి? 500కు సిలిండర్ అన్నాడు, ఫ్రీ కరెంట్ అన్నాడు.
ఆ సిలిండర్ పైసలు కూడా పడతలేవు సార్ మాకు, పడతలేవు. 900 పడితే ఆ రూపాయి కూడా పడతలేవు. ఆడు ఆఫీస్ కాడికి పోయేటి ఆడిగో ఈడిగో అంటుర్రు. మరి ఎట్లా చేయాలన్నా ఏమో.
ఫ్రీ బస్ పెట్టిండు, ఎట్లుంది ఫ్రీ బస్సు?
ఆ ఫ్రీ బస్ ఎవడు బతుడు? చదువుకున్న వాళ్ళకు పోరగాళ్ళకు కష్టం. ఎవడు బతుడు సార్ ఫ్రీ బస్సు? ఆ ఫ్రీ బస్ పెట్టి లాస్ పెట్టి ఇంకేదైనా ఆధారం పెట్టినా బతుకుదురు. అది ఫ్రీ బస్ ఏం సింగారం?
లాసేనా?
లాసే లాసే లాసే. rythu bandhu అన్న పెట్టి సగంలో సగం పెట్టన్నా భూమి తిరిగి ఇచ్చినా అది ఫ్రీ బస్ ఎవరిని బతికిస్తుడు? మంచి ఉత్తగానన్నా పోతురు చదువుకుంటారు ఆడోళ్ళు. అంతే ఇక.